అందరికీ నమస్కారం అండి. మహాశివరాత్రి రోజు కొన్ని పరిహారాలు చేసినట్లయితే శివానుగ్రహము తప్పకుండా కలుగుతుంది. శివరాత్రి రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. 2025 సంవత్సరము ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పండుగ వచ్చింది. శివరాత్రి రోజు శివుడిని పూజించినట్లయితే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని పురాణాల్లో చెప్పబడింది. శివరాత్రి రోజు రాత్రంతా జాగారం చేయటం చాలా మంచిది. మహాశివరాత్రి రోజు కొన్ని పరిహారాలు చేసినట్లయితే ఆర్థికంగా లాభాలు కూడా పొందవచ్చు. మహాశివరాత్రి రోజు శివాలయంలో తప్పకుండా దీపం వెలిగించాలి. శివరాత్రి రోజు శివలింగం దగ్గర దీపం వెలిగించినట్లయితే ఆర్థిక సంబంధమైన సమస్యలు పరిష్కారం అవుతాయని, ఆర్థిక పురోభివృద్ధి కలుగుతుందని నమ్ముతారు. మహాశివరాత్రి రోజు ఇంట్లో ఒక చిన్న శివలింగాన్నైనా పూజించాలి. ఇలా చేయటం వల్ల శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మహాశివరాత్రి రోజు శివాలయంలో నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె వీటితో అభిషేకం చేయాలి. ఇలా గనక చేసినట్లయితే శివుడు సుఖ సంతోషాలతో ఇలా చేయటం వల్ల శివానుగ్రహంతో ఇంటికి సుఖ సంతోషాలు లభిస్తాయి. మహాశివరాత్రి రోజు హనుమాన్ చాలీసా పఠించినట్లయితే శివుడితో పాటు ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా లభిస్తుంది. చేపట్టే పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. శివరాత్రి రోజు పేదవారికి ఆహార ధాన్యాలు లేదా డబ్బును దానం చేయాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో ఆనందం లభిస్తుంది. వివాహ జీవితంలో సంతోషం కోసము మహాశివరాత్రి రోజు మేకప్ చేసుకునే వస్తువులను దానం చేయాలి. ఇలా చేయటం వల్ల వివాహ జీవితం ఆనందంగా మారిపోతుంది. శివరాత్రి రోజు తప్పనిసరిగా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా చేయటం వల్ల ఉద్యోగాలకు, వ్యాపారాలకు సంబంధించిన సమస్యలు పరిష్కారమైపోతాయి.
శివరాత్రి రోజు ఉల్లి వెల్లుల్లిపాయ తినకూడదు.
జీవితంలో ఆర్థిక పురోభివృద్ధి కలుగుతుంది. మద్యము, మాంసానికి దూరంగా ఉండాలి. Sivapuja చేసేటప్పుడు శివుడికి తులసి దళాలను సమర్పించకూడదు. బిల్వ దళాలతో పూజించినట్లయితే శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శివుడికి చెరుకు రసం గనక సమర్పించినట్లయితే శివానుగ్రహంతో ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. శివరాత్రి రోజు శివుడిని మారేడు దళాలతో పూజించి వెలగపండును నైవేద్యంగా పెట్టినట్లయితే జన్మజన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా శివరాత్రి రోజు ఈ పరిహారాలు చేసినట్లయితే శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.